ప్రభునందు ప్రియమైన వార్లారా, మీ అందరికి క్రీస్తునామంలో ప్రత్యేక వందనాలు. ఈరోజు ఆత్మీయ సహోదరులు కాపర్లు రామారావు గారు, బుజ్జిబాబు గారు, ఇరువురు బుజ్జిబాబు గారు, అలాగే భీమరాజు గారు, అలాగే సహోదరులు సుబ్బు గారు, అలాగే నేను, అలాగే సురేష్ గారు, అలాగే అర్జున్ గారు, మరి మిగిలిన సహోదరులు కూడా ఆత్మీయులందరూ, అలాగే బాలు గారు కాపర్లు, మిగిలిన సహోదరులు అలాగే విశ్వాసులందరూ సుస్పష్టంగా ప్రభు పని దేవుని మందిరం కడుతూ ఉన్నాం. మరి ఆయన ఇచ్చినటువంటి శరీర సంబంధమైనటువంటి శక్తితో, మరి ప్రభు ఇచ్చినటువంటి బలముతో మరి మందిరాన్ని ఈ టైం అయినా కడుతూ ఉన్నాం. మరి సహోదరులు కూడా గాయం కూడా జరిగింది. దయతో అందరూ ప్రార్థన చేయండి కాపరి బుజ్జిబాబు గురించి. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయుల గురించి కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే చాలా సమకూడి జరగవలసి ఉంది, ఎంతో ధనం అవసరమై ఉంది. కాబట్టి మీరందరూ మరి తోటి మిత్రుల కొరకు, అలాగే ఉన్నటువంటి సహోదరులందరి కొరకు మరి ప్రార్థన చేయాల్సిన మిక్కిలి వినయంతో మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాము. అలాగే ప్రియులారా, మరి కా ఎంతోమంది సహోదరులు రావాల్సి ఉంది. దయతో మీరందరూ రావాల్సినటువంటి కాపర్లు, అలాగే మరి సంఘాలకు పురికొలిపి ఐ ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో జరగబోతున్నటువంటి ఇసుక కార్యక్రమాన్ని తీయడానికి మరి పోతరాజు గుమ్మాలకి అవసరమై ఉన్నది. దయతో అందరూ రండి. ఎంత పని ఉన్న దయతో ఆ రెండు రోజులు వెచ్చించి, ఒక్కొక్క రోజు మీరు వెచ్చించి వచ్చిన ఎక్కువ మంది అవుతాం కనుక అందరూ సిద్ధపడి రావాల్సింది మనవి చేస్తున్నాను. మీ అందరికీ క్రీస్తు పేరట ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకంగా మా బుజ్జిబాబు గారికి మరి రాయి పడింది, కాపర్ గారికి దయతో కాలు చాలా పెద్ద గాయమైంది. అందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోగలరు. మరి ఎందుకంటే ఇటువంటి కాపర్లు మరి ఎంతో కష్టపడి ప్రయాసపడుతున్నారు. వాళ్ళు స్వతహాగా కష్టపడుతూ కుటుంబాన్ని చూసుకుంటూ అటు సేవ చేస్తూ చాలా భారభరితమైన పరిచర్య చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సేవకుల కొరకు ప్రార్థన చేయండి. ఇంకా చాలామంది సేవకులు ఉన్నారు, ఒక్కొక్కరు చాలా ఆణిముత్యమైనటువంటి సేవకులు, ఘనులు, చాలా ఉన్నతంగా సేవ చేస్తూనే మరలా కష్టపడుతున్నారు. కాబట్టి విశ్వాసులైన మీరు కూడా దయతో మీరందరూ ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ మందిరానికి పాలు పంపులు పొందాలని మనవి చేస్తున్నాం. అందరికీ క్రీస్తు పేరిట ధన్యవాదాలు. ఇలాగ తీసుకొచ్చే జాను, అలాగ అందరు తీసుకొచ్చే ఋషిబాబు గారు, రాజు గారు, ఇక్కడ గణేష్ గారు, ఇక్కడ బాలు గారు, అయ్యా ముఖ దర్శనం ఇవ్వండి. ఇక్కడ
ఎందుకయ్యా కరెంటు మీకు అవసరమా?
లింగారావు గారు, ఇక్కడ మా అత్తయ్య గారు, ఇక్కడ రామారావు గారు, ఇంకొక రామారావు గారు, అలా ఇక్కడ సురేష్ గారు, ఇక్కడ అర్జున్ కాపర్ గారు, ఇక్కడ అర్జున్ కాపర్ గారు, అక్కడ బుజ్జిబాబు గారు కాపర్ గారు, అక్కడ సనేశ్వరరావు గారు సుత్తితో కొడుతున్నారు.
ఆ, ఏ?
ఓకే, అలాగే ఇక్కడ అక్కగారు, మా అక్కగారు, ఇక్కడ యవనస్తు బిడ్డలు ఈరోజు బా బాబురావు, అటు మళ్ళీ వరాజు గారు, అలాగే ఇటు మోషే గారు, మా గంగరాజు గారు. ఓకేనా, మంచిది. ఇంకా మాకు సహోదరులు అఖిల్ గారు కూడా సాయం చేశారు. చాలా ప్రయాస, ఇంచుమించుగా పది పదిహేను బస్తాలు. చిన్నప్ప, మా చిన్న తల్లి, మా చిన్నప్ప చాలా ప్రయాసపడింది. అలాగే ప్రియులరా, మరి జేసీబీ పని కూడా రేపు చాలా ఎక్కువ పని ఉంది. మరి దానికి ధనం కూడా అవసరమై ఉంది. ఈ రోజుకున్నటువంటి అమౌంట్ మాత్రం మా దగ్గర సుమారుగా ఒక ఏడు వేలు ఉంటే అది మొత్తం ఇచ్చేసాం ఆయిల్కి. మరి రేపటి దినం కూడా అవసరం ఉంది. దయతో మీరు అందరూ మాకు సహకరించగలరు. అలాగే మాకు పరిచర్య చేస్తున్న భోజనాలకు కొరకు సిద్ధపాటు చేస్తున్న స్త్రీమూర్తులు ఉన్నారు, మీ అందరికి పరిచయం చేస్తాం. మా ఈశ్వరరావు గారు, ఈశ్వరరావు గారు
పెట్టాలా? ఇక స్నానం చేస్తానంటే తువ్వాలు కడుగుతాను.
ఇక్కడ మా మా అక్కగారు కొండమ్మ గారు, మా కాపరి భీమరాజు గారు, ఇక్కడ మా తమ్ముడు, తమ్ముడు పేరు పేరు బా బాస్ తమ్ముడు. ఓకే, నువ్వే ఇటు బాస్ అంటే. మా దామోదర్ తమ్ముడు, ఇక్కడ సుబ్బారావు గారు కాపరి గారు. ఓకేనా. ఇలా వస్తే ఇక్కడ అత్తయ్య గారు ఆగండి, వంట చేసేటువంటి పరిచారకులు మా అత్తగారు, అక్కడ మా ఇంకొక అక్కగారు, ఇక్కడ మా అత్తగారు పిల్లలు ఆడించే అత్తగారు. ఇదంతా ఈరోజు భోజనాల ఏర్పాటు సంబంధించి పూర్తిగా మరి ఈరోజు ప్రయాసపడినటువంటి మరి స్త్రీమూర్తులు. సంతోషం.
నాగల దుంపల
తినేయండి కానీ చిన్న చిన్న అందరూ తినేస్తే అప్పుడు మళ్ళీ మొదలెడదాం. రాజనా ఒక్క ఐదు నిమిషాలు ఆపండి రాజనా, తినేయండి.
కాదనా? లేదు, ఇది మాల్వాడే.
నవ్వకూడదు, నవ్వకూడదు. ఇసుక ఎక్కువ లగ్గా చిన్న అయిపోయింది, ఇంకా చాలు. ఇసుక ఎక్కువ చిన్న
జరగాలి.
అలా తీసుకుని ఇట్రా.